Hi, welcome to YUJ. So ఈ టెంపుల్ మాత్రం మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో నచ్చడం ఏంటి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదా, మేము అన్ని ఛానల్స్లో చూస్తున్నాం, నెట్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం అని చెప్పి అనుకోవచ్చు. బట్ మన హైదరాబాద్లో ఉన్న మినీ అమర్నాథ్కి అయితే మనం వెళ్ళిపోదాము. సో ఇప్పుడైతే అమర్నాథ్ యాత్ర 53 డేస్ జరుగుతుందని మనకు తెలుసు. బట్ సో మన హైదరాబాద్లో ఎప్పటి వరకు జరుగుతుంది, అసలు ఏంటి అనే విషయాలను అయితే నాతో పాటు రండి, వచ్చేయండి చూసేద్దాం. Baba Koteshwar Mahadev temple Secunderabad railway station నుంచి 15 కిలోమీటర్స్, అల్వాల్ నుంచి 7 కిలోమీటర్స్ ఉంటుంది. ఇలా కమాన్ ఉంటుంది. లొకేషన్ రీచ్ అయ్యాక మన డీటెయిల్స్ ఎంటర్ చేసుకొని లోపలికి పంపిస్తారు. బైక్ పైన వస్తే ఖచ్చితంగా 2 హెల్మెట్స్ ఉండాల్సిందే. ఇలా వే ఉంటది మొత్తం. వెళ్ళగానే శివుడిది స్టాచ్యూ ఉంటది, ముందు అదే కనిపిస్తది. స్పెషల్ అట్రాక్షన్ ఈ టెంపుల్ కని చెప్పొచ్చు. ఇక స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. ఇక్కడ శివలింగం స్వయంగా వెలిసిందంట. ఈ గుడిని ఆర్మీ వాళ్ళు చూసుకుంటున్నారు. 1953లో ఈఎంఈ సెంటర్ బెంగళూరు నుండి సికింద్రాబాద్ కంటోన్మెంట్ కి షిఫ్ట్ అయిన తర్వాత ఈ గుడిని రీఎస్టాబ్లిష్ చేశారంట. ఈ గుడిని ఆర్మీ వాళ్ళు వాళ్ళ కాంట్రిబ్యూషన్ తో నడిపిస్తున్నారంట. మనకి టెంపుల్ మొత్తం ఈ గుడి గంటలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ లొకేషన్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ కన్స్ట్రక్షన్ సూపర్ అసలు. గుడి లోపల మంచు శివలింగంని మనం చూస్తాము. ఇక్కడ చూడండి ఎంత గ్రీనరీ ఉందో. సో ఈ లొకేషన్ చూస్తేనే మీకు ఆల్మోస్ట్ అర్థమై ఉంటుంది ఏంటి అసలు ఎంత అందంగా ఉంది. హైదరాబాద్లో కూడా ఇంత ప్రశాంతంగా ఉన్న ప్లేస్, ఇంత బాగున్న గుడి కూడా ఉందా అని చెప్పేసి. సో మనకి నార్త్లో ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయి, మనకి కంట్రీలో ఎలాంటి టెంపుల్స్ ఉన్నాయి అనేది మన హైదరాబాద్లో మొత్తం వచ్చేసినాయి. ఇదన్నమాట లొకేషన్. ఎంత బాగుంది కదా, పక్కన చూడండి అసలు. నిజంగా నాకైతే ఒక జంగల్లో నార్మల్గా నడుచుకుంటూ ఒక వే వేసి టెంపుల్ గుడి కడతారు కదా, అట్లా అనిపిస్తుంది నాకు. చాలా బాగుంది. సో ఒకసారి చూడండి మీరు ఎంత బాగుందో. ఈ ప్లేస్ హైలైట్ ఈ గుడికి అని చెప్పాలి. సిటీకి దూరంగా ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ టెంపుల్ కి రావాల్సిందే. ఈ గుడి మార్నింగ్ 6 నుండి 9:30 వరకు, ఈవినింగ్ 4 నుండి 6 వరకు ఓపెన్ ఉంటుంది. ప్రతి శివరాత్రికి ప్రత్యేక పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. శివరాత్రికి 1,00,000 మంది భక్తులకు పైగా వస్తూ ఉంటారు ఈ టెంపుల్ కి. అభిషేకాలు ఇవన్నీ మనకి పూజలు ఫ్రీగానే చేస్తారంట ఈ టెంపుల్లో. ఈ temple Hyderabad to Karimnagar highway road లో ఉంటుంది. బాగుంది కదండి ఈ టెంపుల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like, share, comment YUJ channel.
సో మినీ అమర్నాథ్కి వచ్చా అంటే నమ్మలేదు కదండి. సో ఇదే చూసారు కదా మినీ అమర్నాథ్, చాలా బాగుంది. ఇది కంప్లీట్ ఆర్మీ ఏరియాలో ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత గ్రీనరీ ఉంది. ఓ పక్క నెమలి అరుపులు, చెట్లు శబ్దాలు, గాలికి ఆకులు రాలి, బాబా అసలు ఏమన్నా ఉందా. నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా రండి. లొకేషన్ నేను మాత్రం డిస్క్రిప్షన్లో పెడతాను, చూసుకొని వచ్చేసేయండి.